ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం డిసెంబర్ ఎనిమిదవ తేదీ నుండి డిసెంబర్ పద్నాలుగవ తేదీ వరకు గల వారఫలాల్లో Tula Rasi వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే Tula Rasi వారికి శని ఐదవ ఇంట్లో ఉండడం వల్ల ఈ వారం మీ ఇంటి సభ్యుల సలహా మినహా మీకు అదనపు డబ్బు సంపాదించడంలో సహాయపడే అవకాశాలు ఉన్నాయి. ఇది మీ మనస్సును సంతోషపరుస్తుంది. అలాగే సుగంధ ద్రవ్యాలు రుచిలేని ఆహారాన్ని రుచికరంగా చేస్తాయి. అదేవిధంగా కొన్నిసార్లు జీవితంలో కొంచెం విచారం కూడా అవసరం, ఎందుకంటే ఇది మనకు అనుభవాన్ని మరియు ఆనందానికి నిజమైన విలువను ఇస్తుంది. అందువల్ల దుఃఖంలో కూడా అతని నుండి ఏదైనా నేర్చుకోండి మరియు నిరంతరం మంచి జీవితాన్ని గడపడానికి ప్రయత్నిస్తూ ఉండండి. ఇంకా మీ పొదుపు సంపద మాత్రమే మీకోసం పనిచేస్తుందని మీరు బాగా అర్థం చేసుకోవాలి. అందువల్ల మీ సంపదను కూడబెట్టుకోవాలనే ఆలోచన ఈ వారం మాత్రమే కాదు, మీరు ఈ వారం నుండే ప్రారంభించాలి. అలాగే గృహ సభ్యుని సలహా ఈ వారం అదనపు డబ్బు సంపాదించడానికి మీకు సహాయపడుతుంది. ఇది మీ మనస్సును మెప్పిస్తుంది. ఆనందంగా మీరు ఇంటి సభ్యులపై బహిరంగంగా ఖర్చు చేయడం వంటివి చేస్తారు. వారికి బహుమతులు కూడా ఇస్తారు. ఈ కాలంలో నక్షత్రాల కదలిక ద్వారా మీ నాయకత్వం మరియు పరిపాలనా సామర్థ్యాలు మెరుగుపడతాయి. అలాగే ఈ కారణంగా మీరు కార్యాలయంలో మీ ప్రత్యేక గుర్తింపు మరియు గౌరవాన్ని పొందగలుగుతారు. ఇది కాకుండా మీరు కార్యాలయంలో ఒక మహిళా ఉద్యోగిని కూడా కలిసే అవకాశం ఉంది. ఇంకా ఈ వారం కొత్త పద్ధతుల్ని నేర్చుకోవడం ద్వారా మీరు దీన్ని మీ అధ్యయనాల్లో ఉపయోగిస్తే అప్పుడు మాత్రమే మీరు ఇతరుల కన్నా ముందుకెళ్ళగలరు. అలాగే ఈ వారం వైవాహిక జీవితంలో శాంతి మరియు ఆనందాన్ని ఏది పాడు చేయు. ఇక Tula Rasi వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు కనుక చూసినట్లయితే శుక్రవారం శుక్రగ్రహం శుక్రవారం శుక్రగ్రహం కోసం యాగహవనం చేయండి. అలాగే ఈ వారం Tula Rasi వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే పది పన్నెండు తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.